గజపతి జిల్లాలోని ఏడు అటవీ ప్రాంతాల్లో పక్షుల లెక్కింపు కార్యక్రమం జరిగింది. రాష్ట్ర అటవీ మరియు పర్యావరణ శాఖ ఆధ్వర్యంలో డిఎఫ్ఓ శ్రీ ఎస్ ఆనంద్ ప్రత్యక్ష పర్యవేక్షణలో మరియు ఏఎస్ఎఫ్ శ్రీ అశోక్ కుమార్ బెహ్రా మరియు శ్రీ అరుణ్ కుమార్ సాహు నాయకత్వంలో యాభై ఎనిమిది జాతులకు చెందిన మొత్తం తొమ్మిది వేల మూడు వందల యాభై మూడు పక్షులు ఏడు అటవీ ప్రాంతాల్లో నమోదు చేయబడ్డాయి. ఏడు అడవుల్లో ఈ ఏడాది ఏర్పాటు చేసిన నలభై రెండు పక్షుల లెక్కింపు యూనిట్లలో పక్షుల లెక్కింపు కార్యక్రమం పూర్తయింది. చంద్రగిరి, మహేంద్రగిరి, కాశీనగర్, మోహన, రామగిరి, ఉదయగిరి, దేవగిరి రేంజులలోని నలభై రెండు యూనిట్లలోని ఆనకట్టలు, కాలువలు, చెరువులు, నీటి వనరులు, రిజర్వాయర్లు, సరస్సులు, మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రాంతాలు, జలపాతాలు మరియు చిత్తడి నేలల గుర్తింపు మరియు గణన పూర్తయింది.